Hi friends, welcome back to my channel hello S R kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బంగాళదుంప ఫ్రై, అంటే ఆలు పళ్లెం అన్నమాట. ఇది పూరీలోకైనా చపాతీలోకైనా అదిరిపోయే రెసిపీ. మామూలుగా మసాలా దోశల్లోకి పూరీలోకి పళ్ళెం ఇస్తుంటారు కదా, అలా ఇది ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి మనకి ఈ బంగాళదుంపలు ఉడికేకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ అయితే వేసుకుందాం. ఇలా బంగాళదుంపల్ని శుభ్రంగా కడుక్కొని ఒక హాఫ్ కిలో అయితే నేను ఈ ఆలూని అయితే తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవి నైంటీ పర్సెంట్ ఉడికేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత పైన ఉన్న పొట్టు అంతా తీసేసి ఒక పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక పాన్ పెట్టుకొని అందులో మనం మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక మూడు నాలుగు స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. అందులోనే ఒక నాలుగైదు ఒట్టిమిరపకాయలు, అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసి వేసుకుందాం. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టులో పచ్చి వాసన పోయేంత వరకు మనం ఒక మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఇందులో పచ్చి వాసన పోయి మనకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచి వాసన అయితేనే ఇస్తుంది. అంతవరకు ఒక మూడు నిమిషాలు మనం బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఒక స్పూన్ అంత జీలకర్ర వేసుకుందాం. మనకి సాల్ట్ ఎంత కావాలో రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకోండి. అర్ధ స్పూను పసుపు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను మిరపపొడి, ఒక అర్ధ స్పూను గరం మసాలా, కొద్దిగా కస్తూరి మేతి ఇలా నలిపి వేసుకుందాం. ఇలా వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక ఒక నిమిషం పాటు ఈ పచ్చివాసన పోయేంత వరకు, ఈ మసాలాలో వాసన పోయేంత వరకు ఒక నిమిషం కలుపుకుందాం. ఒక నిమిషం తర్వాత మనం పొట్టు ఒలుచుకొని పక్కన పెట్టుకున్న ఈ బంగాళాదుంపల్ని అందులో వేసుకోవాలి. వీటిని మనం అంటే ఫ్రెష్ చేసి కూడా వేసుకోవచ్చు, లేదన్నా ముక్కలు ముక్కలు కన్నా వేసుకోవచ్చు. నేనైతే ముక్కలు ముక్కలుగా వేసాను, ఎక్కువ ఫ్రెష్ చేసి అయితే ఏం వేయలేదు. ఇలా వేసుకొని ఈ మసాలాలన్నీ ఈ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే చూసి సాల్ట్ అయితే వేసుకోండి. ఇలా తక్కువ ఉన్నప్పుడు సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇంకంతే, స్టవ్ ఆఫ్ చేస్తే మనకి ఈ బంగాళదుంప పళ్లెం అనేది రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకైనా, పూరీలోకైనా, మామూలుగా మసాలా దోశలోకైనా ఈ పళ్ళెమే అయితే వాడతారు. మనం కొంచెం వెరైటీగా కస్తూరి మేతి, ఈ గరం మసాలా, ఈ జీలకర్ర వేసి చేసాము. ఇంట్లో చేసుకుంటాం కాబట్టి ఇవి వేసుకొని చేసుకొని తినండి, మంచి టేస్ట్గా ఉంటాయి. ఇది వేడివేడి పూరీలోకి అయితే అద్దరిపోద్ది. పైన కొత్తిమీర వేసేసి ఇంకా దింపుకోవడమే. చూసారు కదా, ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.